వివాహం వివాహం అంటే రెండు మనుషులే కాదు, రెండు కుటుంబాల కలయిక. ముఖ్యంగా హిందూ సంప్రదాయంలో పెళ్లికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. వివాహం అనేది జన్మ జన్మల బంధం అని అంటారు. అందుకే పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయిస్తారు. Marriages are made in heaven అని అంటారు. ఇందులో ప్రాముఖ్యత గురించి ఈ తరం వారికి అంతగా తెలియకపోవచ్చు. ఈ మహత్కార్యం గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వివాహంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఘట్టాలు mudu mullu, ఏడు అడుగుల గురించి తెలుసుకోవాలి. చాలా మందికి వరుడు వధువు మెడలో mudu mullu ఎందుకు వేస్తాడు, ఏడడుగులకున్న ప్రాధాన్యత ఏంటి అనే విషయాలు తెలుసుకోవాలి. మంగళసూత్రం. మంగళసూత్రం అనే శబ్దం సంస్కృతం నుండి వచ్చింది. సంస్కృతంలో మంగళ అంటే శోభాయమానం, శుభప్రదం అనే అర్థాలున్నాయి. సూత్రం అంటే తాడు, అంటే ఆధారమైనదని అర్థం. సాధారణంగా మంగళసూత్రాన్ని నూట ఎనిమిది సన్నని పోగులు, దారాలు కలిపి తయారు చేస్తారు. ఆ పోగులకు పసుపు రాసి రూపొందిస్తారు. ఈ తాళిని వరుడు వధువు మెడలో mudu mullu వేస్తాడు. మంగళసూత్రాధారణ జరిగే సమయంలో వేద పండితులు ఓ మంత్రాన్ని పఠిస్తారు. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతున కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం అనే ఈ మంత్రాన్ని పండితులు పఠిస్తూ మహత్కార్యాన్ని పూర్తి చేస్తారు. హిందూ సాంప్రదాయ ప్రకారం మూడు అనే సంఖ్యకు విశిష్టమైన ప్రాధాన్యత ఉంది. త్రిలోకాలు, త్రిమూర్తులు, త్రిగుణాలు, ఇలా మూడు అనేవి మంగళకరమని భావిస్తారు. అందుకే మంగళసూత్రానికి mudu mullu వేస్తారు. మానవులకు స్థూల, సూక్ష్మ, కారణ అనే మూడు శరీరాలుంటాయి. పెళ్లి సమయంలో ఒక్క ముడి ఒక్కో శరీరానికి వేసేది. అంటే బాహ్య శరీరంతోనే కాదు, మొత్తం మూడు శరీరాలతో మమేకం అవుతాను అనే అర్థంలో ఈ mudu mullu వేస్తారు. మంగళసూత్రము భార్యాభర్తల శాశ్వత బంధానికి గుర్తు. అది వైవాహిక జీవితాన్ని సమస్త కీడుల నుండి తొలగిస్తుందని హిందువుల నమ్మకం. శక్తి స్వరూపిణి అయిన స్త్రీ మెడలో మంగళసూత్రం ఉన్నంత వరకు భర్తకు ఆయుష్ ఉంటుందని నమ్ముతారు. అందుకే హిందూ స్త్రీ మంగళసూత్రం ధరిస్తుంది. వివాహిత మెడలో మంగళసూత్రం లేదంటే భర్త చనిపోయినట్లుగా భావిస్తారు. mudu ముళ్ళ తర్వాత హోమం చుట్టూ ఏడడుగులు ప్రదక్షిణ చేస్తారు వధూవరులు. అంటే జీవిత భాగస్వామితో ఏడు జన్మల వరకు తోడుంటా అని వాగ్దానం చేస్తూ ఏడడుగులు వేస్తారు. ఇంకా వివరంగా చెప్పాలంటే ఒక్కో అడుగుతో ఒక్కో భరోసాను జీవిత భాగస్వామికి ఇస్తున్నట్లు లెక్క. మొదటి అడుగు అన్నవృద్ధికి, అంటే అన్నపూర్ణగా పిలిచే మన దేశంలో పంటలు బాగా పండాలని ఆకాంక్షిస్తూ వేసేది. రెండో అడుగు బలవృద్ధికి, వధూవరులు ఇరు కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉండాలని వేస్తారు. మూడో అడుగు ధనప్రాప్తి కలగాలని వేస్తారు. నాలుగో అడుగు దంపతులిద్దరూ సదా సుఖ సంతోషాలతో ఉండాలని వేస్తారు. ఐదో అడుగు ఒక్క తమ కుటుంబం మాత్రమే కాకుండా సమాజానికి తమ చేతనైన మేరకు సాయం చేస్తామని చెబుతూ ఐదో అడుగు వేస్తారు. ఆరో అడుగు వైవాహిక జీవితంలో ఎలాంటి కలహాలు, అనుమానాలు లేకుండా సాఫీగా సాగాలని వేస్తారు. ఏడో అడుగు శారీరకంగా, మేధోపరంగా పుష్టి కలిగిన సంతానాన్ని కలిగించాలని ఏడో అడుగు వేస్తారు. చూశారు కదా, ఇది వివాహానికి మూడు ముళ్ళకి ఏటడుగులకు ఉన్న ప్రాముఖ్యత. ఈ video మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలపండి. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి. నిరంతరం మీకోసం మీ vamsi TV channel.